గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు అన్నారు. స్థానిక అల్లూరి సీతారామరాజు స్టేడియం వెనుక గల జిల్లా పశు వైద్యశాల ప్రాంగణంలో నిర్మించిన జిల్లా గొర్రెల పెంపకందారులు సహకార యూనియన్ భవనాన్ని ఆదివారం మంత్రి నాగేశ్వరరావు, రాజ్యసభ సభ్యులు బీడా మస్తాన్రావు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ గొర్రెల మేకల పెంపకందారుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం 50% సబ్సిడీతో గొర్రెలను అందిస్తుందని అన్నారు. గొర్రెల మేకల ఆరోగ్య సంరక్షణ అభివృద్ధికి రాష్ట్రంలో 4 ప్రదేశాల్లో 4 కోట్ల రూపాయలతో సంరక్షణ యూనిట్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర గొర్రెల మేకల అభివృద్ధి సహకార ఫెడరేషన్ చైర్మన్ జి ప్రకాష్, పశుసంవర్ధక శాఖ joint director Nehrubabu, assistant director Lakshminarayana, Karumuri Sunil Kumar, YSRCP జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు Ganta Prasadarao, TTD board member Nersu Nagasatyam, పలువురు యాదవ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాక్షాత్ పరబ్రహ్మ నమామయం వై
పెంపకందారుల సంఘం బిల్డింగ్ని ఆ రోజు కావూరు సాంబశివరావు గారు దీనికి అమౌంట్ ఇవ్వటం జరిగింది. మరి అప్పటి నుంచి నడుస్తూ ఇప్పుడు కంప్లీట్ అయింది. ఆ అబ్బాయి కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా ఎన్నో నిధులు ఉంటాయి అక్కడి నుంచి. ఈ జీవాలకి కటింగ్కి అన్నిటికీ రకరకాల పథకాలు ఉన్నాయి కాబట్టి వాటి నుంచి తెచ్చి వీళ్ళందరికీ కూడా మేలు చేసే విధంగా పెద్ద ఎత్తున సాధించుకొచ్చి అందించే కార్యక్రమం మరి ఆ రోజుల్లో జరిగింది. మళ్ళీ రేపు ఎలక్షన్ అయిన వెంటనే వీళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ గొర్రెల పెంపకందారులకి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కారణం ప్లస్ ఈ జిల్లాలో పెద్ద ఎత్తున తెచ్చి అందించేలాగా ప్రయత్నిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీన్ని ఇంకా పెంచే విధంగా, ఎందుకంటే రోజు రోజుకి కూడా కన్జంప్షన్ ఎంతో కావాల్సి వస్తుంది కాబట్టి ఇంకా పెంపకందారులకి లేటెస్ట్ షెడ్ల ద్వారా పెంచుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ అన్నీ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 50% సబ్సిడీ తోటి చాలా అందిస్తున్నారు. ఇంకా దీన్ని సెంట్రల్ నుంచి కూడా పెద్ద ఎత్తున సబ్సిడీ తెచ్చి వీళ్ళకి చేదోడుగా ఉండే విధంగా పెద్ద ఎత్తున అందించే కార్యక్రమం చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం.